Welcome to Anke Dhanu five nine zero YouTube channel. ఈరోజు మనకి కోడి కింద పొదిగేసిండే పిల్లలు లేపింది, మనకి మంచి రిజల్ట్ వచ్చింది. మొత్తం నేను పన్నెండు గుడ్లు వేసింటే పది పిల్లలు వచ్చినాయి. రెండు గుడ్లు నరాలే కట్టినలే. బాగా రిజల్ట్ అయితే బాగా వచ్చింది మనకి. చూపిస్తాను చూడండి. కలర్ కలర్ కలర్లు కలర్లు వచ్చినాయి. ఎన్ని? మూడు, ఆరు, ఆరు, తొమ్మిది ఉన్నాయి. తొమ్మిది పిల్లలు వచ్చినాయి మనకి. మొత్తము పది కాదు తొమ్మిదే ఉన్నాయి. నేను పది అనుకున్నాను. ఇది ఒకటి చూడండి, దీని కింద బాగా పిల్లలు అయితే బాగా హెల్తీగా ఉన్నాయి మనకి. యావో ఇప్పుడు మిషన్లోనే మనకి మిషన్లో ఇంక్యుబేటర్లో పిల్లలు పట్టలే కనుక మనము కోళ్ళ కింద కానీ వేసి లేపుకోవాల్సింది తప్పదు. అందుకోసమే నేను కోళ్ళ కిందకి వేసి ఎన్నో కానీ లేపినాయి మనకి ఎనిమిదో తొమ్మిదో యావో వచ్చిండేటి లేపిండేటి లేపుతాయనేసి నేను కోళ్ళ కింద లేపిన. ఇప్పుడు చూడండి పిల్లగాన్ని బాగా హెల్తీగా ఉంది. మనకి ఇంక్యుబేటర్లో ఎట్లా వచ్చిందో అట్లే వచ్చినాయి పిల్లలు మాత్రము. ఇది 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 ఈ కోడి కానీ ఒక్కటే రోజు వేసింది, కానీ ఈ కోడి ఇంకా లేపలే. దీని కింద కానీ పన్నెండు గుడ్లు వేసింటే ఏడు గుడ్లు మాత్రమే ఉన్నాయి, మిగతాటివి నరాలు కట్టలేదు. ఇవి కానీ బొక్కలు అయితే వేసినాయి. మళ్ళీ ఎన్ని రోజులకి వస్తాయి చూడాల. ఇవి రావాల్సింది ఇవాళకేను, కానీ రాలే. మనకి ఈ కోళ్ళ కింద కొంతమంది అంటుంటారు కదా, ఆ పిల్లలు మాకు సరిగ్గా వేయలేదు, పది గుడ్లు వేసింటే ఒకటే లేపింది, రెండే లేపింది అని చాలా మంది అంటుంటారు కదా. దానికి కారణం నేను ఒకటే చెప్తా చూడి, పది రోజులు పెయిన్ ఉండే గుడ్లన్నీ కూడా పిల్లలు కట్టవు. అట్లయ్యే ఇప్పుడు మా కోడి ముప్పై గుడ్లు పెట్టింది, ముప్పై గుడ్లలో ఇరవై గుడ్లు వేసినాము, మాకు లేపిండేది రెండు మూడు గుడ్లే లేపింది అంటుంటారు అంటారు కదా. అవన్నీ ఎందుకంటే జరిగేది ఇట్లే. మినిమం పది రోజుల లోపు నుండే పెట్టిండే గుడ్లు మాత్రమే పిల్లలుగా తయారవుతాయి, మంచి రిజల్ట్ కూడా వస్తుంది.
పది రోజుల కంటే ఎక్కువ రోజులు పెట్టి మనము పొదిగేస్తే మాత్రము గుడ్లు రిజల్ట్ రావు. ఏదో లాస్ట్లో పెట్టిండే గుడ్లు మాత్రం బాగా కట్టి మిగతా గుడ్లు కట్టుకోకుండా మురుగుడ్లు పడిపోయే అవకాశం ఉంది. నేను జస్ట్ వారం రోజుల్లో పెట్టిండే గుడ్లు మాత్రమే వేస్తుండే, ఎందుకంటే నేను చాలా కోళ్ళు పెడుతుండే కదా, అవన్నీ ఎప్పటికప్పుడు వారము పది రోజుల లోపునే గుడ్లు పొదిగేయడం జరుగుతు జరుగుతుంది. అందుకే ఇందులో మంచి రిజల్ట్ వస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.